ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. ఇక్కడ ఈ సభా ప్రాంగణానికి మేము రావడం మాకెంతో ఆనందదాయకంగా ఉంది. పుంగనూరు నుంచి మేము ముగ్గురం విచ్చేసాము. మేము కొన్ని సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క కవి సమ్మేళనంలోనూ పాల్గొంటున్నాము. ఇది వేమన నడియాడినటువంటి భూమి. ఎందరో మహానుభావులు కన్నతల్లి మన భారతదేశము. నేటి సమాజంలో తెలుగు కనుమరుగవుతుంది. ఎందుకంటే కొత్త కొత్త ఆధునిక పోకడలు రావడం వల్ల విద్యార్థులు కూడా ఆంగ్లం వైపు మక్కువ చూపుతున్నారు. తెలుగు భాషను మర్చిపోతున్నారు. తెలుగు భాషను పరిరక్షించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ విధమైన కవి సమ్మేళనాలు చేయడం వల్ల భాష యొక్క అభివృద్ధి జరుగుతుంది. మరియు పిల్లలు కూడా గొప్ప గొప్ప కవుల యొక్క జీవిత చరిత్రలను తెలుసుకుంటారు. మన భాషని పరిరక్షించాల్సిన బాధ్యత మనలాంటి కవులపైనే ఉంది. ధన్యవాదాలు.
కవి, సంఘ సంస్కర్త, మూఢాచారాలను 17వ శతాబ్దంలోనే ధిక్కరించిన ధీశాలి. అలాగే కష్టాలలో, బాధల్లో ఉన్న వాళ్ళను ఆదుకోవడంలో కరుణా పయోనిధి లాంటివాడు. ఆయన గురించి చెప్పుకోవాలంటే కొన్ని దశాబ్దాలు, శతాబ్దాలు వెనక్కు వెళ్ళాలి. ఈ సాహితీ యాత్ర చేయడం వలన ఈ రోజుకి 17వ శతాబ్దంలో ఉన్న సాంఘిక దురాచారాలు అయితేనేమి, మూఢనమ్మకాలు అయితేనేమి, ఇప్పటికీ వాటిని మనం దూరం చేసుకోలేదనే చెప్పుకోవాలి. ఎంత అభివృద్ధి చెందుతూ ఉన్నా కూడా ఈ మూఢ విశ్వాసాలు మనల్ని వెన్నంటుతూనే ఉన్నాయి. ఇలాంటి సాహితీ యాత్రలు చేయడం వలన, వేమన భావజాలాన్ని ప్రచారం చేయడం వలన సమాజాన్ని ముందుకు తీసుకొని వెళ్ళవచ్చు, సమాజంలో ఉండే కలుషితాలను పారద్రోలవచ్చని ఈ యాత్ర చాటి చెప్తూ ఉంది.
మన పుట్టినట్టి భాష తెలుగు. మనం తెలుగుదేశంలోనే పుట్టినాము, తెలుగుదేశంలోనే నడియాడుతున్నాము. తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని కనుమరుగు కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనలాంటి కవుల పైన ఉంది. తెలుగు భాష గొప్ప చారిత్రక భాష. వేమన లాంటి వాళ్ళు ఎంతో గొప్ప వాళ్ళు, కవులు మెచ్చినట్టి భాష అది, చెప్పినట్టి భాష, మెచ్చినట్టి భాష. ప్రపంచ దేశాలలో గొప్ప గొప్ప చారిత్రకంగా తెలుగు భాష అభివృద్ధి చెందుతుంది. కానీ మన వాళ్ళు మాత్రము మన ఇండియాలో మర్చిపోతున్నారు. దానికోసము ఈ తెలుగు ప్రచార సభను మేము వచ్చినాము. Thank you.
ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు.
మహాకవులు ఎందరో ఉన్నప్పటికీ కూడా వేమన అనేటువంటి కవి మహాకవిగా ఒక చరిత్రను సృష్టించాడు. ఎందుకంటే ఆయన్ను మహాకవిని మనం ఎందుకంటున్నామంటే కేవలము మూడే మూడు పద్య పాదాలలో ఈ యొక్క ప్రపంచంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి లొసుగులను, లోపాలను, సమాజంలో ఉన్నటువంటి వైషమ్యాలను ఎత్తి చూపి దిగంబరంగా నిలదీసినటువంటి గొప్ప సంఘ సంస్కర్త వేమన మహాకవి. ఆయన మన సంసారంలో ఉన్నటువంటి తారతమ్యాలు, వైషమ్యాలు అయితేనేమి, కుటుంబ వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలు అయితేనేమి, ఈ సమాజంలో ఉన్నటువంటి మూఢ విశ్వాసాలు, కులమత వైషమ్యాలు, అనేకమైనటువంటి విషయాలు, దొంగ సాధువులను గురించి, దొంగ బాబాల గురించి, ఈ యొక్క సమాజంలో ఈ మనం ఎదుర్కొన్నటువంటి ప్రతి సమస్యను కూడా ఆయన సృజించినటువంటి అంశం అనేటువంటి లేదు. ప్రతి అంశాన్ని కూడా ఆయన సృజిస్తూ మూడే మూడు పద్య పాదాలలో ప్రపంచాన్ని సందర్శింపజేసినటువంటి వ్యక్తి వేమనయోగి. ఆయన గొప్ప హేతువాది, అంతేకాకుండా సంఘ సంస్కర్త. అంతే సంఘ సంస్కర్త, హేతువాది మాత్రమే కాకుండా ఏ కవి కూడా అటువంటి చిన్న చిన్న పదాలతో, లలితమైనటువంటి పదాలతో, సంక్షిప్తమైనటువంటి వాక్యాలతో హృదయానికి హత్తుకునే విధంగా ఇంత సులభ శైలిలో పామరులకు సైతము చదువురాని వారికి అందరికీ కూడా అర్థమయ్యే విధంగా రాసి మెప్పించగలగడం అనేటువంటిది చాలా అభినందనీయమైనటువంటి, ప్రశంసనీయమైనటువంటి విషయము. ఏ కవికి కూడా అనంత సాధ్యమైనటువంటి శైలి అనేది, ఆ శైలిని అందుకోవడము అందరికీ సాధ్యం కాదు. అటువంటి గొప్ప శైలితో మనం ముందుకు తీసుకు వెళ్ళినటువంటి ఆ యొక్క ఆట విరుదులు, ఆయన పద్యాలు మనకు అందరికీ కూడా ఎప్పటికి కూడా ఆచరణీయము, ఆచరణాత్మకము. మనము జీవితంలో నిత్యము అనుసరించదగినటువంటి అమూల్యమైనటువంటి విషయాలతో కూడినటువంటి సమగ్రమైనటువంటి సమగ్రతను కూడినటువంటి పద్యాలు ఆయనవి. కాబట్టి ఈ సందర్భంగా ఆయన యొక్క భావజాలాన్ని ఈ యొక్క ప్రజల్లోకి ఇంకా తీసుకువెళ్ళడానికి ఆయన చెప్పేటువంటి అంశాలను మనం పాటించి ఈ సమాజంలో ఒక మంచిని రుజు ప్రవర్తనను ప్రవేశపెట్టడం కోసము ఈ యొక్క వేమన సాహితీ యాత్రను ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. ఈ యొక్క వేమన సాహితీ యాత్రలో దీన్ని ముందుండి నడిపిస్తున్నటువంటి జాబిల్ చాంద్ బాషా గారు అయితేనేమి, చిన్నారావు గారు అయితేమి, శంకర నారాయణ రాజు గారు అయితేనేమి, శివన్న గారు అయితేనేమి, అంతేకాకుండా బాబా ఫక్రుద్దీన్ గారు, ఆ తర్వాత ఫరూక్ ఖాన్ గారు, వీరందరూ కూడా ముందుండి ఈ యాత్రను ముందుండి ఎంతో శ్రమకోర్చి నడిపిస్తున్నారు. వారికి సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సార్, ఈరోజు సత్యసాయి జిల్లా రచయితల సంఘం ఆధ్వర్యంలో ప్రతి నెల ఒక పట్టణంలో, మా జిల్లాలోని ఒక నగరంలో భాష, సాహిత్యము, సంస్కృతి, సాహిత్య సేవకు మనమందరము కలిసి ఒక మార్గం ఏర్పాటు చేశాము. ఆ సత్యసాయి జిల్లా రచయితల సంఘంలో తెలుగు భాషను కాపాడుకోవాలి, మన సంస్కృతిని కాపాడుకోవాలి, మన సాహిత్యాన్ని కాపాడుకోవాలి అనే ఒక తపనతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మరి ఈసారి కదిరిలోని ప్రముఖ స్థలాలలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మొట్టమొదట మన తెలుగు భాషను కాపాడుకునే ప్రయత్నమే. ప్రస్తుతము ప్రతి చోట భాషను నిర్మూలన చేసే కార్యక్రమాలు ప్రభుత్వాలు చేస్తున్నాయి. ఆ ప్రభుత్వాల యొక్క ఆ కార్యక్రమాన్ని మనము దానికి విరుగుడుగా ఈ యొక్క భాషను కాపాడుకోవటానికి, మన సంస్కృతిని కాపాడుకోవటానికి, మన సాహిత్యాన్ని కాపాడుకోవటానికి కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలకు అతీతంగా తెలుగు భాషను కాపాడే ఈ యొక్క కార్యక్రమాన్ని సత్యసాయి జిల్లా రచయితల సంఘం ముందుకు తీసుకుపోతుంది. ఈ యొక్క కార్యక్రమంలో చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చారు. ఇక్కడ సత్యసాయి జిల్లాకు వచ్చారు, ప్రొద్దుటూరు నుంచి వచ్చారు, బెంగళూరు నుంచి కూడా వచ్చారు. చాలా దూర ప్రాంతాల నుంచి ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమానికి విజయవంతం చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి సత్యసాయి జిల్లా రచయితల సంఘం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నా. జై హింద్, మేరా భారత్ మహాన్.
విచ్చేసినటువంటి జిల్లా రచయితల సంఘం సభ్యులందరికీ ఆహ్వానం పలుకుతూ నేడు ఒక మహోన్నతమైనటువంటి కార్యక్రమాన్ని కదిరిలో కింబమ్మరిమాను పరిసర ప్రాంతాల్లో నిర్వహించడం చాలా ఆనందదాయకం. వేమన గురించి చెప్పాలంటే రెండే రెండు. ఆయన సంఘ సంస్కర్త. ఆయన సమాజంలో ఉన్నటువంటి యొక్క రుగ్మతలను, మనిషిలో ఉన్నటువంటి యొక్క అసూయ ద్వేషాలను బయటికి తీసి వాటిని తప్పులను ఎండగట్టి ప్రజల్లో మార్పు, మానసికమైనటువంటి మార్పు తేవడానికి ఆయన ఎన్నో ప్రయత్నాలు చేసినాడు. ఈ విధంగా ఆయన మామూలుగా మూడు పాదాల్లో చిన్నగా చెప్పినప్పటికీ దాంట్లో ఒక్కొక్కటి విశేషమైనటువంటి అర్థంతో ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా చదువు రానటువంటి వాళ్ళు కూడా వేమనపద్యాల్లో ఉన్నటువంటి ఒక ప్రతి ఒక్క మాటను ఒక సూక్తిగా భావించి వాడుతున్నారంటే ఆ మహనీయుని గురించి ఈరోజు మనం ఆ సమాధి దగ్గరికి వెళ్ళి ఆయన సంస్మరణ దినంగా మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాం.
చెప్పచ్చా అండి? శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. వేమన గురించి ఇదివరకే కొంతమంది చెప్పారు. తెలుగు భాష ఇప్పుడు క్లాసికల్ స్టేటస్ కూడా పొందింది. శ్రీరంగం శ్రీనివాసరావు గారు తెలుగులో ముగ్గురు మహాకవుల్ని ఎంచుకున్నారు. శ్రీరంగం శ్రీనివాసరావు గారిని మీరు శ్రీశ్రీగా అందరూ ఎరుగుదురు. శ్రీరంగం శ్రీనివాసరావు గారు చెప్పిన ముగ్గురు మహాకవులు తిక్కన, వేమన, గురజాడ. తిక్కన సోమయాజితో ప్రారంభమైన తెలుగు ప్రస్థానం అంతకు మునుపు రాసిన నన్నయ్య లాంటి వాళ్ళంతా పెద్ద పెద్ద సమాసాలతోటి సంస్కృత పదాలని కొంత మాత్రమే తెలుగు పదాలు జోడించి డుమువు లాంటి విభక్తులను వేసి అందులో విభక్తులు కూర్చి తెలుగు పదాలుగా మార్చారు. కాకపోతే చాలా వరకు సంస్కృత పదాలు నారాయణ భట్ గారు కానివ్వండి, అంతకు మునుపు రాసిన నన్నయ్య గారు కానివ్వండి, ఇలాంటి వాళ్ళంతా చాలా వరకు సంస్కృత పదాలు వాడినారన్నమాట. తర్వాత తిక్కన గారి నుంచి తెలుగు పదాల యొక్క ప్రాముఖ్యత చాలా ఎక్కువగా పెరిగింది. పోతన గారు తెలుగు సాహిత్యానికి ఒక ఒరవడిని సృష్టించారు. భక్తి ప్రధానమైన సాహిత్యానికి ఒరవడి సృష్టించిన పోతన గారు అజరామరులు. ఇలాగా ఈ వేమనలాగా సాహిత్యం చెప్పిన వాళ్ళు మీరు వేమనను గురించి గుర్తు చేసుకుంటున్నారు. వేమన 17వ శతాబ్ది వారు. వేమన కంటే ముందుగా 13వ శతాబ్దిలో బద్దెన గారు రాసిన సుమతి పద్యాలు కూడా అంతే ప్రాచుర్యం పొందినాయి. సుమతి, వేమన వీరు వేరే కోవకు చెందినవారు. సో వీరు వేమన పద్యంలో ఉన్నది ఏంటంటే మొదటి రెండు పాదాలలో చాలా సూక్ష్మంగా చెప్పి మూడో పాదంలో చెంపపెట్టులాగా కొడతాడనమాట. అంటే మీకు just he makes you to remember, he tells you in రెండు పాదాల్లో విషయం చెప్పి మూడో పాదాల్లో మీరు మర్చిపోకుండా చెంపపైన గట్టిగా చెళ్ళుమని చెల్లించినట్టుగా కొడతాడు. దాని నుంచి ప్రజలకు బాగా గుర్తుండిపోయినాయి. వేమన మహాకవి. వేమన తర్వాత చాలామంది ఆటవెల్లులు రాశారు. కొంతమంది వేమన రాసిన పద్యాల్లో ప్రక్షిప్తం చేసేసారు. వేమన పద్యాలకు వేమన పద్యానికి వేరే వారు రాసిన పద్యానికి ఉన్న తేడా మీరు చదివితే మీకే చక్కగా అర్థమవుతుంది. సో ఈ సత్యసాయి జిల్లా రచయితల సంఘం తరపున ఈ కార్యక్రమం నిర్వహించడం కడు ముదావహము. నేను బెంగళూరు నుంచి వచ్చాను. నాకు 10 నిమిషాల పాటు టైం ఇస్తానన్నారు. వేమన కవిత్వం గురించి నేను తర్వాత సిపి బ్రౌన్ గారు, ఆరుద్ర గారు మొదలైన వాళ్ళు చేసిన టిప్పణులన్నీ తర్వాత చెప్తాను.